Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో రకరకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తాయండి. టోటల్ వీవింగ్ మిస్టేక్ బట్ రాలేదండి. చాలా బాగుంటుంది ఐటమ్. అన్ని 3000 రూపాయలు తక్కువ లేదు శారీ అండి. అన్నీ కూడా 3000 పైనే కానీ 3000 బిలో శారీ ఏదీ లేదండి. ఇది ఫస్ట్ టైం వచ్చిన ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ గిచ్చా క్రేప్ అండి.
నేనంటే దానికి 600 పోతే ఇంకెందుకు
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఫ్లూయీగా ఫ్లోయీగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ప్యూర్ ఒరిజినల్ గిచ్చా క్రేప్ మేడం.
నేను
ఇదైతే మాత్రం చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. శారీ మొత్తం ఇది, బ్లౌజ్ పీస్ ఇలా వస్తుందండి. జస్ట్ 1000 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్. ఎంత బాగుందంటే శారీ అంత బాగుందండి. సో కంపల్సరీగా ఫుల్ వీడియో అంతా చూడండి. లేజర్ జార్జెట్ మేడం క్వాలిటీ, మంచి లేజర్ జార్జెట్ క్వాలిటీ అండి. చాలా ఫాలింగ్ వస్తుంది. మెటీరియల్స్ చాలా బాగుంటాయి, కంఫర్టబుల్ ఉంటాయండి. బడ్జెట్ రేంజ్లో 1000 రేంజ్లో చాలా రకాల మోడల్స్ ఉంటాయి మన దగ్గర. అవన్నీ కూడా చూపిస్తున్నానండి.
మామూలుగా
నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే తీసేసుకోండి. ఇది చూడండి, ప్యూర్ మొడాల్ క్రేప్ అండి. ఇది ప్యూర్ క్రేప్స్ మేడం, అసలు జారిపోయే క్వాలిటీ కానే కాదండి. క్రేప్లో one of the best quality అండి. టోటల్లీ కూడా బ్రాండెడ్ శారీస్. ప్యూర్ గిచ్చా క్రేప్ మీద డిజిటల్ ప్రింట్ అండి. అదే గిచ్చా టస్సర్ క్రేప్ వస్తుంది మనకి ఐటమ్. చాలా ఫైనెస్ట్ క్వాలిటీ మేడం.
ఇది ఉంది కదా.
శారీ మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్. శారీ మొత్తం కూడా same variety, same design, same combination వస్తుంది. జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఏదైనా తీసుకోండి మేడం, జస్ట్ 1000 రూపీస్కి మాత్రమే. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ క్రేప్ మెటీరియల్ అండి. క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా బాగుంటుంది మేడం క్వాలిటీ అయితే. ఇలా మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా త్రూ అవుట్ శారీ మేడం. ఇది గిచ్చా టస్సర్ క్రేప్ అండి మెటీరియల్స్. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక. మొడాల్ సిల్క్ క్రేప్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. బ్లౌజ్ ఈ మాదిరిగా అయితే వచ్చింది. 1000 రూపీస్ మేడం ఈ శారీ కాస్ట్. ఫ్యాన్సీగా ఫాలింగ్గా మేడం, ఎన్నేళ్ళు ఉన్నా ఇలాగే ఉంటాయి. ఫుల్ వాషబుల్ అండి. ఎన్నేళ్ళున్న మెటీరియల్ చెక్కు చెదరదు, అలాగే ఉంటుంది. ఫుల్ కంఫర్ట్ ఉంటుందండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో. మొడాల్ సిల్క్ క్రేప్ శారీ అండి. సూపర్ ఉంది మేడం క్వాలిటీ. శారీ అయితే చాలా చాలా బాగుంది. 3000 రూపాయలు తక్కువ లేదండి ఏ శారీ అయినా కూడా, అంత బాగా వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇది రన్నింగ్ లో బ్లౌజు, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. All over the sari, all over the sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుందండి.
అదిగో అక్కడ ఉంది.
1000 రూపీస్ మేడం శారీ కాస్ట్. కావాలి అనుకున్న వాళ్ళు నచ్చిన స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం మొడాల్ సిల్క్ లో అనదర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, మొడాల్ సిల్క్ డిజైన్ మేడం. కనిపించిందా? శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా వస్తుందండి. ఏదైనా తీసుకోండి, 1000 రూపీస్ మాత్రమే పడిద్ది. బ్లౌజ్ కూడా చూడండి, అజరక్ డిజైన్ మోడల్ ఇది. Original Ajrakh natural prints design madam. ఇది క్రేప్ మీద వచ్చింది. చాలా బాగుంది మేడం. క్వాలిటీ అయితే 1000 రూపీస్ అండి కాస్ట్ వచ్చేటప్పటికి. అండ్ ఈ క్వాలిటీ చూడండి మేడం, బ్లాక్ శారీ. ఇది మీరు శారీగానే కాదు, లాంగ్ ఫ్రాక్స్ అండి. ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్ కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. పర్టికులర్గా ఈ బ్లాక్ శారీతో మంచి cocktail party wear black sari అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక. మంచి కాంబినేషన్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. బ్లౌజ్ పీస్ అయితే రన్నింగ్లో బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ అయితే వచ్చింది. 1000 రూపీస్ అండి కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు డిజైన్ ఎంత బాగుందోనండి. గ్రాండ్ అయితే గ్రాండ్ వచ్చింది శారీ అంతా కూడా. ఎలిఫెంట్ అంబారీ డిజైన్ గ్రాండ్ వచ్చింది మేడం డిజైన్. 1000 రూపీస్కి బెస్ట్ క్వాలిటీ ఆఫ్ శారీస్ అయితే వస్తాయి మేడం. 1000 రూపీస్కి బెస్ట్ క్వాలిటీ శారీస్ అండి. శారీ మొత్తం కూడా సేమ్ ఇది రన్నింగ్లో blouse, all over the sari. Sari మొత్తం కూడా సేమ్ వెరైటీ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. 1000 రూపాయలండి ఈ శారీ కాస్ట్. అసలు ఎవరు మిస్ కావద్దు, అందరూ కూడా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ పీసు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. వెరైటీ అయితే మాత్రం చాలా మంచి కాంబినేషన్ అయితే వచ్చింది. మంచి ఎక్సలెంట్ ఉంది మేడం పీస్. అసలు చూడండి, మొడాల్ సిల్క్ డిజైన్ ఇది అసలు సూపర్ ఉంది మేడం. డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది డిజైన్. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక సూపర్ ఉంది మేడం. కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ అండి. క్రేప్ మేడం, ఇవన్నీ మెటీరియల్స్ అన్ని కూడా క్రేప్. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి క్రేప్ అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. మొత్తం అంతా బాందిని లహరియా డిజైన్ వస్తుంది. డ్యామేజ్ కానీ మిస్ట్రాక్ కానీ ఏం లేదండి, మంచిగా వచ్చినాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, క్రష్ మేడం. ఇది క్రష్, టస్సర్ క్రష్ మీద పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. మిడిల్లో పెన్ కలంకారీ డిజైన్ అండి. ఎంత బాగుందో శారీ అయితే కనుక. జస్ట్ 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. ఆల్ ఓవర్ the sari మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. నెక్స్ట్ మేడం వచ్చేటప్పటికి టస్సర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అసలు ఈ శారీ చూడండి, ఫ్యాబ్రిక్స్ టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. షాప్కి వచ్చిన వాళ్ళు కావాలంటే పర్టికులర్గా ఈ ఫ్యాబ్రిక్స్ అడిగి చూడండి, క్వాలిటీ ఎంత బాగా వస్తుంది అనేది. శారీ మొత్తం కూడా ఎంటైర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ మేడం ఇంకొక వెరైటీ అయితే చూడండి, ఇది కూడా చాలా చాలా బాగా వచ్చింది. డిజైన్ కానీ శారీ కానీ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. వెరైటీ అయితే కనుక సూపర్ ఉంది మేడం పీస్ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ రన్నింగ్ అండి. ఫుల్ ఆఫ్ శారీ, శారీ మొత్తం కూడా same variety, same design, same pattern వస్తుంది. 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. కావాలనుకున్న బుక్ చేసుకోండి.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, pen Kalamkari designs, fabric tussar crepe అండి. అసలు డిజైన్ చూడండి, ఒరిజినల్ పెన్ కలంకారీ డిజైన్కి ఏ మాత్రం తగ్గదండి. ఫ్యాబ్రిక్ చూడండి, టస్సర్ క్రేప్ శారీ అనమాట. అండ్ శారీ మొత్తం ఇది full of design, full of sari అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. ఓన్లీ 1000 రూపీస్ పడుతుంది madam. Free shipping AP, Telangana, Chennai, Bengaluru అంతా కూడాను. Other states will charge shipping extra. Next వచ్చేటప్పటికి టస్సర్ చెక్స్ అండి. ఒరిజినల్ టస్సర్ చెక్స్ కాంబినేషన్ వస్తుంది. సైడ్ టాజిల్స్, బ్లౌజ్ పీస్ అయితే ఇది. అండ్ శారీ మొత్తం అంతా దగ్గరగా చూడండి, డబల్ షేడెడ్ డ్యూయల్ షేడ్ తో వచ్చిందండి. సెల్ఫ్ డిజైన్ చెక్స్ అయితే వచ్చింది. 1000 రూపీస్ మేడం కాస్ట్. ఇది చూడండి, ఒరిజినల్ గిచ్చా టస్సర్ క్రేప్ అండి. ఫాయిల్ డిజైన్ దగ్గరగా క్లోజ్ గా అబ్జర్వ్ చేయండి, ఫాయిల్ డిజైన్ వస్తుంది, అస్సలు పోదండి. Rough and tough and full washable material, just 1000 rupees. ఈ శారీ మీరు కావాలంటే శాంతి త్రిపురనేని పేజ్ లో చూడండి, 3500కి వస్తుంది కాస్ట్. ఇదిగోండి చూడండి, ఇది కూడా అంతే ఒరిజినల్ టస్సర్ అండి. ఇవన్నీ కూడా టస్సర్ మీద డిజిటల్ ప్రింట్. ఇది టస్సర్ మీద డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. 1000 రూపీస్ మేడం కాస్టింగ్ వచ్చేటప్పటికి. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ మేడం ఇది కూడా అంతే టస్సర్ అండి మెటీరియల్. టస్సర్ మీద బగురు డిజైన్ ఇది. ఒరిజినల్ టస్సర్ మీద బగురు డిజైన్ అండి. డిజైన్ అయితే బగురు డిజైన్ వస్తుంది. ఫుల్ ఆఫ్ the sari అండి. శారీ ఫుల్ డిజైన్ అంతా కూడా మనకి ఈ మాదిరిగా వస్తుంది. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఇది. కాంబినేషన్ అయితే ఎలా వస్తుంది. కావాలి అనుకుంటే నచ్చితే వాట్సాప్ చేయండి. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, గిచ్చా టస్సర్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి గిచ్చా టస్సర్, దాని మీద అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మంచి pen Kalamkari art designs, blouse contrast, చాలా బాగుందండి మెటీరియల్ అయితే మాత్రం. 1000 రూపీస్ మేడం కాస్ట్. నెక్స్ట్ అండి ఇది చూడండి, టస్సర్లో చెక్స్ మనకి క్లాస్గా చాలా రిచ్గా ఉంటుందండి. Employees, working womens, banking sector వాళ్ళకి సూపర్ ఉంటుంది ఈ శారీ చూడండి. డిజైన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది కాంబినేషన్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. And full of the sari full design మొత్తం ఇది 1000 రూపీస్ పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. కావాలి అనుకుంటే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని మెసేజ్ చేయండి. అనదర్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. Another next beautiful sari. Sari మొత్తం కూడా ఇలా వస్తుంది. గిచ్చా టస్సరు, టస్సర్ మీద ఇలా అంతా మొత్తం digital print, full of sari and blouse.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి, చాలా చాలా మంచి కాంబినేషన్. 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి గిచ్చా టస్సర్. ఇది ఓన్లీ టస్సర్ మేడం ఫ్యాబ్రిక్ అయితే, దాని మీద డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ నేరేడు కలర్, దాని మీద అంతా కూడా మనకి ఫ్లవర్ మోటివ్ డిజైన్ వస్తుంది. జస్ట్ 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం టస్సర్, టస్సర్ మీద digital prints, all over the sari మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం శారీ అండి. 1000 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి నెక్స్ట్ మేడం ఇది చూడండి, వెరీ బ్యూటిఫుల్ మేడం శారీ అయితే కనుక. నెక్స్ట్ పీస్ టస్సర్ అండి, Organza టస్సర్. ఇది Organza టస్సర్ ప్యూర్లీ మనకి వీవింగ్ వచ్చేటప్పటికి డిజైన్ వచ్చేటప్పటికి పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. డార్క్ గ్రీన్ అండి, పాచి green colour combination. And now the price tussar organza just 1000 rupees only. Yeah next piece అండి గిచ్చా టస్సర్ మీద ఫాయిల్ హీట్ డిజైన్. ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా tussar, tussar crepe and tussar organza ఈ మెటీరియల్ అండి. మొత్తం టోటల్గా టస్సర్ ఫ్యాబ్రిక్ మీద నడిచిద్ది వీడియో అంతా కూడా. టస్సర్స్లో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎంత బాగుందండి శారీ అయితే. చాలా చాలా beautiful piece madam. Just 1000 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి టస్సర్. మోస్ట్లీ కలెక్షన్ అంతా కూడా చాలా చాలా one of the best unique designs అయితే వచ్చినాయండి. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా సేమ్ వెరైటీ వస్తుంది. జస్ట్ 1000 రూపీస్ మేడం ఈ కలెక్షన్ అయితే. 1000 రూపాయలకి ఈ శారీస్ అయితే ఇస్తున్నాము. అండ్ ఈ శారీ చూడండి టస్సర్ క్రేప్, టస్సర్ మీద క్రేప్ అండి. గిచ్చా టస్సర్ మీద క్రేప్ ఫ్యాబ్రిక్, ఫాలింగ్ చాలా లైట్ వెయిట్, ఫుల్ కంఫర్టబుల్ అండి. కావాలనుకుంటే తీసుకోండి. Now the last and final piece pure crepe అండి. మెటీరియల్ అయితే భలే ఉంటుంది మేడం, మెత్తగా అసలు ఒంటికి అతుక్కొని ఉంటుందండి శారీ. చాలా లైట్ వెయిట్ వచ్చింది. ఇట్లా వీడియోలో చూసేదానికన్నా కూడా అండి శారీ చాలా చాలా పాల మీగడండి, అసలు ఏం సరిపోద్ది అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. వెన్నపూస మాదిరిగా మెత్తగా సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ అయితే సూపర్బ్ కంఫర్ట్ ఉంటుంది. సో ఏదైనా తీసుకోండి మేడం, జస్ట్ 1000 రూపీస్కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది. Thank you so much. Compulsory వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Bye bye.